రాష్ట్ర ప్రజల మొత్తం చూస్తున్నారు అప్పటి నుండి నేను దీంట్లోంచి ఒక అక్షరం పక్కకు పోయినా ఇప్పుడు వారి మంత్రి గారు మాట్లాడిందో ఇంకొకరు మాట్లాడిందో ఇందులో ఏమైనా ఒక అక్షరం సంబంధం ఉందా దాన్ని మీరు తేల్చండి సభలో ఉండబడి పెద్ద అధ్యక్ష లేని రాష్ట్ర రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు గొప్ప నుండి నేను దీంట్లో నుంచి ఒక అక్షరం పక్కకు పోయినా ఇప్పుడు వారి మంత్రి గారు మాట్లాడిందో ఇంకొకరు మాట్లాడిందో ఇందులో ఎవరు ఒక అక్షరం సంబంధం ఉందా దాన్ని మీరు తేల్చండి సభలో ఉండబడి బొమ్మటే రాష్ట్రపతి నమ్మది అధ్యక్ష చూస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష వారు గతంలో మంత్రిగా చేసిన వారు అనుభవం ఉన్న వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి గారు ఈ విధంగా ప్రస్తావన తీసుకొచ్చి స్పీకర్ గారిని బెదిరించే మాట మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అధ్యక్ష తప్పకుండా వారు వాపస్ తీసుకోవాలి ఖచ్చితంగా కూడా బెదిరించడం జరుగుతా ఉంది అధ్యక్ష చేర్ను బెదిరించడం జరుగుతా ఉన్న సందర్భం ప్రత్యక్షంగా మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు దయచేసి కోరుతా ఉన్నాం దట్ ఈస్ నాట్ ద వే శ్రీనివాస్ యాదవ్ గారు రెండు విషయాలు చెప్పారు మేము విన్నాము మళ్ళా అదే ప్రస్తావన తీసుకొచ్చి ఈరోజు వారు చెప్తా ఉన్నారు అధ్యక్ష గవర్నర్కు సంబంధించిన ప్రసంగానికి సంబంధించి ఏదో మాట్లాడినారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు ఇంకేదో అన్నారు ఇంకా విన్నాం దానికి కూడా సమాధానం చెప్తాం దానికి ఏం ప్రస్తావన లేదు తిరిగి తీసుకొచ్చి గవర్నర్ ప్రసంగమే విషయంలో అనేక సందర్భాల్లో వారు చెప్పుకుంటూ పోయి పది నిమిషాల తర్వాత ప్రసంగానికి సంబంధించిన అంశం మాట్లాడుకోక మా మా మంత్రి గారు కానీ మా సభ్యులు కానీ స్పందించడం జరిగింది ఈరోజు వారు కంపారిజన్ తీసుకొస్తా ఉంటే సంవత్సరంలో మేమేం చేసినాం పది సంవత్సరాల్లో ఏం చేయలేకపోయినో చెప్పింది తప్ప దీంట్లో వాస్తవికంగా వారిని ఏదో కార్నర్ చేయాలనో మమ్మల్ని ఏదో అన్నారని కాదు దయచేసి నేను గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం తెలియంది కాదు గవర్నర్ ప్రసంగానికి సంబంధించి మీరున్నది అనుభవం ఉంది మీకు మంత్రిగా చేసినారు ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పండి మేము సాధారణంగా స్వీకరించడానికి పెద్ద హృదయంతో ఉన్నాం కానీ ప్రతి అంశాన్ని కూడా ఇది చేయలే అది చేయలే సంవత్సరంలో సంవత్సర కాలంలో ఏం చేయలేస్తారు ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది ఏం చేయగలగా సత్తా ఉన్నది చూపెట్టిన అధ్యక్ష పద్నాలుగు నెలలలో మేము చేసిన ప్రతి సంక్షేమ కార్యక్రమం విషయంలో వారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు ఏం చేయలేకపోయిందో ఒక్క సంవత్సర కాలంలో నిలబెట్టి రాష్ట్ర ప్రజలకు తెలియజేసినాం మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం అధ్యక్ష నేను దయచేసి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష వాకంత అనుభవం ఉంది ఉన్న సందర్భంలో ఆ అనుభవాన్ని కూడా షేర్ చేసే ప్రయత్నం చేయమని చెప్తా ఉన్నాం కానీ నేను ఏ రోజు కూడా చెప్తా ఉన్నాం మీరందరు కూడా అనుభవజ్ఞులు మీరు కూడా అనుభవజ్ఞులు సార్ మీరు మీ అందరి అనుభవం కూడా తెలియజేయండి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక కార్యాచరణలో అడుగు పెడతా ఉన్న సందర్భంలో దాన్ని అడుగు అడుగు అడ్డం వేయకుండా అడుగు కొద్దిగా ఇటు చెప్పండి మీరు కాదంటలేము కాదంటలేము మీరు వ్యంగ్యంగా నవ్వినా ఏది నవ్వినా ప్రజలు మీ పరంగా వ్యంగ్యంగా నవ్వింది వెంట మేము ఇక్కడ ఉన్నాం మేము మా పరంగా వ్యంగ్యంగా నవ్వకుండా ఉండే చూసే ప్రయత్నంలో ప్రతి అడుగు వేస్తాం రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష మీరు మంచి సూచనలు ఇవ్వండి శ్రీనివాస గారు చెప్పిండ్రు సభ సాంప్రదాయాలను సరే వారు వారు ఏ విషయంలో చెప్పిండ్రో ఏం సాంప్రదాయాలను పాటించే కార్యక్రమం చేయదలుచుకున్నాం కనుకనే ఈ విధంగా నడుస్తా ఉన్నాం అధ్యక్ష దయచేసి సహకరించి సబ్జెక్టు పరిమితమై ముందుకు పోవాలని కొడతా ఉన్నాం అధ్యక్ష జయశారెడ్డి గారు జయదీశర్ రెడ్డి గారు సత్య సహనానికి గురి కాకండి మేమా మీరే రాష్ట్ర చూస్తున్నారు మీరే రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు రాష్ట్ర అందరూ చూస్తున్నారు జగదీశ రెడ్డి గారు ప్లీజ్ జగదీశర్ రెడ్డి గారు ప్లీజ్ జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ అస్సానానికి గురి కాకండి సహనంతో మాట్లాడండి సభా సాంప్రదాయాలను కాపాడండి మీరు సీనియర్ శాసనసభ్యులు మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు మీరు ఈ విధంగా మాట్లాడటము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు ప్లీజ్ మాట్లాడండి అధ్యక్ష అధ్యక్ష ఏ సభా సాంప్రద అధ్యక్ష ఏ సభ సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభ సాంప్రదాయాలకు విరుద్ధం అసలే కాదు అధ్యక్ష అసలే కాదు అధ్యక్ష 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 నన్ను ప్రశ్నించడం అధ్యక్ష ఈ సభ ఈ సభ మన అందరిది ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడే కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు ఈ విషయం I don't know. శ్రీధర్బాబు గారు ఆ మాట వినండి జగదీష్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడింది సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కు ఉంటది సభ అంటే ఒక కాంగ్రెస్ పార్టీకో సభ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు ప్రతిపక్ష శాసనసభ్యులకు కూడా సమానమైన హక్కు ఉంటది అని చెప్పి జగదీష్ రెడ్డి గారు అన్నారు దాంట్లో ఎంత మాత్రం మీరు వాళ్ళని మైక్ ఇస్తే మాట్లాడతారు అధ్యక్ష వాళ్ళని నాకు మైక్ మైకేయండి వాళ్ళని గుర్జబెట్టి నాకు సభను ఆడలో పెట్టి నాకు మైక్ ఇస్తే మాట్లాడతాయి అధ్యక్ష లేకపోతే నేను మాట్లాడినా అధ్యక్ష సభను ఆడోలో పెట్టి అందరూ గుర్చో మాట్లాడారు